వరంగల్ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన కడియం కావ్య విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ పై రెండు లక్షల ఐదు వేల నూట ఎనభై మూడు ఓట్ల తేడాతో గెలుపొందారు. ఈ సందర్భంగా సంగెం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గెలుపుతో అంబరాన్నంటిన కాంగ్రెస్ సంబరాలు. అలాగే రామచంద్రాపురం గ్రామంలో పటాసులు పేల్చి కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం కావ్య నాయకత్వం, కడియం కావ్య నాయకత్వం, కడియం కావ్య నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ నాయకత్వం, జై రేవంత్ రెడ్డి నాయకత్వం, జై రేవంత్ రెడ్డి నాయకత్వం.